నమస్తే మహామాయ శ్రీపీఠే స్వరూపజితే శంఖచక్రదాహస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఐదో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కానీ ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడ్డప్పటికి కూడా సద్దుమణుగుతుంది. అన్ని ప్రయత్నం చేసినా కూడా సత్ఫలితాలే ఉంటాయి కాబట్టి భయపడకండి. ఈ రా ఈ రాశి వాళ్ళకి ఏలినాటి ప్రభావం ఉన్నప్పటికీ కూడా చాలా మటుకు కొంచెం ప్లస్ పాయింట్ లోనే ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే చికాకు అన్నది ఎక్కువ ఇబ్బంది పెట్టదు ఈ ఏలినాటి శని కూడా. అందుకని మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండి, కానీ అప్పులు అప్పులు ఏమన్నా కూడా ఎక్కువ చేయకండి, అప్పుల భారం తగ్గించుకోండి. రుణాలు చేసినా తీర్చడం కష్టంగా ఉంటుంది, అందుకని జాగ్రత్తగా మెలుచుకోండి. మాట తీరు మంచిగా ఉంటే పది మందిలో గుర్తింపు రాణింపు వస్తుంది, సంఘంలో గౌరవం పెరుగుతుంది. కానీ ప్రతి విషయానికి ఎదుటివాళ్ళని చికాకు పడటం, అనవసరం మాట్లాడటం ఇవన్నీ కూడా తగ్గించుకుంటే ఈ మేషరాశి వాళ్ళు చాలా బాగుంటారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి విష్ణుదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. అలాగే శనికి తైలాభిషేకం చేయించండి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైంలో కొంచెం గ్రహాలు మిశ్రమ ఫలితంగా ఉన్నాయి. అందులో గ్రహాల్లో కూడా శుక్రుడు, రాహువు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. ఈ గ్రహాల వల్ల ఇబ్బంది వల్ల మ్యారేజ్ కాక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, వ్యాపారాలు సరిగా లేక ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా కూడా అనుకున్న కంటే కూడా తక్కువ దాంతో ఇబ్బంది, డబ్బు అందక ఇబ్బంది పడుతున్నారు, రుణ బాధలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్లయితే కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా వివాహం అవడానికి ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఆంజనేయ హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా గ్రహపీడలు పోతే అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏం లేదు. ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది, ప్రమోషన్స్ కూడా అధికంగా ఉంటాయి, పని భారం పెరుగుతుంది. పని భారం పెరిగినప్పటికీ కూడా ఆర్థికంగా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కొంచెం మెలకువ అవసరం, చిన్న చిన్న ఇబ్బందుల ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెట్టండి. పెట్టినట్లయితే అనుకోని అభివృద్ధి కారణం వస్తుంది కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు లక్ష్మీ గణపతిని పూజ చేయండి. గణపతిని జిల్లేడు ఆకులతో, జిల్లేడు పూలతో పూజ చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ప్రయాణాలు దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అనుకోకుండా యత్నాలు జరుగుతూ ఉంటాయి. రుణభారాలు కూడా తగ్గ ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కానీ అన్ని విధాలు బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతుందనే భయంతో ఉంటుంటారు. వివాహం కూడా కాలేదనే ఆ ఆతురత అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు జాతకం చూపించుకొని ఏదో దోషం ఉందేమో కనుక్కొని ఆ దోషాన్ని పరిహారం చేయించుకనుక చేసినట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి వివాహాలు అవడానికి ఆస్కారం ఉంది. ఈ సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అలాగే ఈ రాశి వాళ్ళు నిత్యము మీరు ఏదైనా సరే ఒక స్తోత్రాన్ని, అమ్మవారి శ్లోకాన్ని పఠించండి. చేసినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది. మీ ఇష్టదైవం ఏదైనా సరే మీరు మీకు ఈజీగా ఏమి చేయగలుగుతారో చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రజెంట్ అర్ధాశ నడుస్తుంది. ఈ సందోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. మ్యారేజెస్ కూడా కావట్లేదని బాధపడుతున్నారు. మ్యారేజ్ కూడా అవడానికి ఆస్కారం ఉంది. ఈ శని ప్రభావం భయంకరంగా ఏం ఉండదు కాబట్టి అనుకున్న పనులు కూడా సాధిస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా భయపడకండి, మనోధైర్యంగా నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో మాత్రం కొంచెం మెలకుగా ఉండాలి. అప్పుడప్పుడు స్టమక్ ప్రాబ్లమ్స్, కొంచెం బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఒడిదుడుకులు అనేది సహజంగా వచ్చేవి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది కనిపిస్తూనే ఉంటుంది. సమస్య నుంచి బయటకు రావాలంటే కొంత సమయం పడుతుంది. కానీ కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. టైం చాలా ఫేవర్ గా ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ వివాహాలు కావడం లేని పిల్లలకి ఎందుకు అని ఆలోచిస్తూ ఉన్నారు. వివాహాలు కూడా దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ కన్యారాశి వాళ్ళకి ఎంత టైం బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దోషం ఏదైనా ఉంటే అది పరిహారం చేసుకోండి. చేసినట్టయితే కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజలక్ష్మి అమ్మవారిని నిత్యం అమ్మవారి స్తోత్రాన్ని పారాయణ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు కూడా మీకు సంఘంలో మంచి గౌరవ గౌరవ మర్యాదలు దక్కుతాయి. అన్ని విధాలా మీకు గుర్తింపు వస్తుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ప్రస్తుతం ప్రతిదీ కూడా వాణిజ్య రంగాల వాళ్ళకి కానీ, రసాయన వ్యాపారస్తులకు కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ వ్యాపారాలు కలిసి రావట్లేదు. వ్యాపారం మీద ఎంత శ్రద్ధ పెట్టినప్పటికీ కూడా అనుకున్న సాధించలేకపోతుందని బాధ అధికంగా ఉంది. మార్కెట్ చాలా స్లోగా నడుస్తుంది కాబట్టి వ్యాపారాలు చాలా ఇదిగా నడుస్తున్నాయి. రియల్ ఎస్టేట్ చాలా వరకు డల్ అయిపోయింది. ఈ రాశి వాళ్ళు కొంచెం అన్ని విధాలు కూడా కార్య పప్పు దినుసులు కానీ, నూనెలు కానీ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు కొంచెం హై స్థాయిలో వ్యాపారాలు జరుగుతున్నాయి. దాంట్లో రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి రేట్లు తగ్గట్టుగానే వ్యాపారాలు జరుగుతున్నాయి. అభివృద్ధి అయితే ఉంది కానీ ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఖర్చులు తగ్గట్టుగానే మీరు శ్రమ పడాలి. శ్రమ పడితే అనుకున్న సాధించగలుగుతారు. వ్యాపారస్తులకు ఏమీ భయం అంటూ ఏమీ లేదు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఉద్యోగస్తులు కూడా మంచి గుర్తింపు రాని వస్తుంది. ఈ రాశి వాళ్ళు నిత్యము ఆంజనేయ స్వామిని చక్కగా పూజ చేసుకోండి. స్వామివారిని ప్రతి శనివారం నాడు స్వామివారికి అష్టోత్తరం పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అన్ని రంగాల్లో ఉన్న వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ప్రతి కూడా చేదాకా జారిపోతుంది. అనుకున్న పనులు అవట్లేని బాధ అధికంగా ఉంది. ఆర్థిక ఇబ్బంది కూడా కొంచెం అధికానే అధికంగా కనపడుతుంది. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెడుతున్నారు కానీ అనుకున్న మార్క్స్ రాక ఇబ్బంది పడుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా సక్సెస్ కాలేదని బాధ కూడా అధికంగా ఉంది. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలని జాగ్రత్త ఒక గోల్ రీచ్ అవ్వాలి అని ఆలోచన వచ్చినప్పుడు మంచి శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టినట్టే అనుకున్న పనులను కూడా సద్వినియోగం అవుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గా దేవి నిత్యము పారాయణ చేసుకోండి, అమ్మ శ్లోకాన్ని పారాయణ చేసుకోండి, ఈ సమస్యలు తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా ఈజీగా టైం అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వాణిజ్య రంగాల్లో వాళ్ళకి కానీ రవాణా రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏదైనా సరే ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం ఫేవర్ గా ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవాలి. టైం బాగున్నప్పుడు మనం ఎంత జాగ్రత్త చేసుకుంటామో అది మనకు నిలబడుతుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా టైం బాగున్నప్పుడు వివాహ ప్రయత్నాలు చేయండి, ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, అన్నీ కూడా జరుగుతాయి. ఈ టైం బాగుందా లేదా అని తెలుసుకొని గ్రహించి ముందుకెళ్ళండి. అన్ని విధాల రాశి వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా ఎందుకో చేతాక జారిపోతుంది అనే భయంతో ఉంటారు. భయపడాల్సిన అవసరం లేదు, మనోధైర్యంగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏళ్ళనాటిని కూడా చాలా మటుకు అయిపోతుంది కాబట్టి కంగారు పడకండి. ఆర్థికంగా నిలదొక్కుంటారు, భయపడవసరం లేదు. ఈతిపా ఉన్నప్పటికి కూడా అన్ని కూడా సమస్య పోతాయి. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి, భయపడకండి. మనోధైర్యంగా ఉండి ప్రతి పని కూడా నిర్వహించండి. ఏదైనా గృహాలు కొనాలన్నా కొనండి, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయండి. కాస్త బంగారం వెండి వాటి మీద కూడా శ్రద్ధ పెట్టి కొనుక్కోండి. అన్ని విధాల అభివృద్ధి బాగా ఉంటుంది కాబట్టి మకర రాశి వాళ్ళకి భయ భయపడే అవసరమే లేదు. పెద్ద పెద్ద పదవులు కూడా అలంకరిస్తారు. ఏదైనా సినిమా సినిమా ఫీల్డ్ వాళ్ళకి కానీ క్రీడాకారులు బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఏ పని చేసినా కూడా మంచి యోగప్రదంగా ఉంది ఈ రాశి వాళ్ళకి, భయపడకండి. అన్ని విధాలు కూడా మీరు ఏ కార్యక్రమం అయినా సరే మంచి ప్రయోజనకరంగానే ఉంటుంది ఏ పని చేసినా కూడా. అందుకని భయపడకుండా ముందుకెళ్ళండి. మకర రాశి వాళ్ళు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు వెంకటేశ్వర స్వామిని చక్కగా పూజ చేసుకోండి. శనివారం నాడు వెంకటేశ్వర గోవిందమాల చదివి పూజ చేసినట్లయితే అన్ని విధాలా కూడా మీకు మంచి అభివృద్ధి కానవస్తుంది.
తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. శారీరక శ్రమ అధికంగా పడాలి. శారీరక శ్రమ పడితేనే అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. కానీ శారీరక శ్రమ చేసే అంత వీళ్ళకి వ్యవధి కూడా దొరకదు. ఎందుకంటే చేయాలని ఆలోచన అయితే ఉంటుంది కానీ చేయలేరు. శ్రమపడే శ్రమ పట్ల చాలా తక్కువగా ఉంటుంది. శ్రమ శ్రమపడి కష్టే ఫలి అన్నట్టు కష్టపడి నేచర్ తక్కువగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. ఎదుట వాళ్ళు చేస్తూ ఉంటే చూసి హ్యాపీగా చాలా బాగా చేశారే అని ఆలోచిస్తూ ఉంటారు. అన్ని విధాలా కూడా అయితే మనం ప్రతి కూడా కుంభరాశి వాళ్ళకి పుష్ ఇవ్వాలి. మీరు చేయగలరు, చేయండి అంటే ముందుకెళ్ళిపోతారు. అంత మంచి రాశి ఈ కుంభరాశి. ఈ కుంభరాశి కూడా ఏనాటి కూడా మంచి ప్లస్ పాయింట్, ఏం భయపడక్కర్లేదు. వివాహాలు కూడా మంచి మంచి వివాహాలు అవడానికి కూడా, వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అవడానికి కూడా ప్రయత్నం చేయండి. మంచిగా ప్రయత్నం చేసినట్లయితే అనుకున్నట్లు అయిపోతాయి. వ్యాపారస్తులకు కూడా వ్యాపారం శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టినా కూడా వ్యాపారం మీద కూడా రాబడి ఎంత రాబడి వచ్చినా దాన్ని తగ్గట్టుగానే మీకు మంచి అభివృద్ధి కానవస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు దేవాలయాలు సందర్శిస్తూ ఉంటారు. దేవానుగ్రహాలు దేవ దేవతారాలు చేస్తూ ఉంటారు. దానధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈశ్వరాభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి నడుస్తుంది. ఏలినాటి ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. భయపడకండి ప్రతిదీ కూడా. ఎందుకంటే ఏలినాటి శనిలో కొంతమంది కొంతమంది బాగుంటారు, కొంతమంది బాగుంటారు. అంటే అందులో మూడు నక్షత్రాలు మూడు రకాలుగా ఉంటారు. అప్పుడు దాన్ని బట్టి వాళ్ళ నేచర్ మారుతూ ఉంటుంది, గ్రహ సంచారం కూడా మారుతూ ఉంటుంది, గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. ఈ గ్రహాలు మారినప్పుడు ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు. అంతర్దశలు మహర్దశలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ మీనరాశిలో ఈ రాశి వాళ్ళన్నీ కూడా ఏదైనా సరే గ్రహించుకొని జాతకం చూపించుకొని చక్కగా దానికి పరిహారం చేసుకోండి. పరిహారం చేస్తేనే ఏదైనా సరే, ఇప్పుడు మనం హెల్త్ బాగాలేకపోతే మెడిసిన్ ఎలా ఉపయోగిస్తున్నామో ఇది కూడా అంతే. మన టైం బాగలేదు కాబట్టి భగవన్నామం చేసుకోవటం, దగ్గర దగ్గర పరిహారం చేసుకుంటే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. దాంతో పాటు శనికి తైలాభిషేకం చేయించండి. ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.